Praise lord. మీ అందరికీ వందనాలు. భక్తుడైన దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తం ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. ఆయన చేసిన మేలుల్లో, ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని కూడా మరువద్దు అంటున్నాడు. Praise lord. దేవుడు ఎన్నో మేలు మన జీవితంలో చేస్తున్నాడు. ఇంతవరకు కూడా మనం బ్రతికున్నామంటే దేవుని కృపయే. సజీవులు సజీవులేగా స్తుతించేది మను నిన్ను స్తుతించునని వాక్యం సెలవిస్తుంది. మరొక నూతన సంవత్సరంలో అడుగు పెడతానికి దేవుడు ఆయన కృప ద్వారా సహాయం చేస్తున్నాడు. కాబట్టి నూట మూడో కీర్తనలో చెప్పినట్లుగా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన మేలుల్లో, ఆయన చేసిన ఉపకారాల్లో దేన్ని మరవద్దని భక్తుడైన దావీదు అంటున్నాడు. ఎప్పుడు కూడా దేవుడు చేసిన మేలులు మరవకూడదు. ఆ చేసిన మేలుల్ని జ్ఞాపకం చేసుకొని ప్రతి దినము కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే యెహోవాని స్తుతించడం మంచిది. దేవుడు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుని ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించటం. వేకుజాములో లేచి భక్తుడైన దావీదు ఇలాగూ ప్రార్థన చేస్తున్నాడు అరవై మూడో కీర్తనలో, దేవా నా దేవుడు నీవే, వేకువని నిన్ను వెదికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నానని. వేకువజాములో లేచి దావీదు ఏం వెతుకుతున్నాడు అంటే దేవుని బలాన్ని వెతుకుతున్నాడు. దేవుని బలం ద్వారానే ఒక వ్యక్తి కార్యాలు చేయగలడు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, నీ వలన బలమునందు మనుషులు ధన్యులని, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రేమగా ఉంటాయని. ఒక వ్యక్తికి బలం దేవుడు ఇవ్వాలి. అలాగనే ఏలియా ఒక పగలు ఒక్క దినం ప్రయాణం చేసినప్పుడు అలసిపోయాడు. కానీ దేవుడు బలపరిచిన తర్వాత నలభై పగలు నలభై రాత్రులు అలుపు లేకుండా ప్రయాణం చేయగలిగాడు. సేవ అయినా ఒక విశ్వాస జీవితం అయినా ఏం చేయాలంటే కృతజ్ఞత కలిగి దేవుడు చేసిన మేలులకి కృతజ్ఞత కలిగి ఉండాలి. రెండవదిగా దేవుని బలాన్ని వెతకాలి. ఎందుకంటే ఆయన వల్ల బలం పొందిన మనుషులు ధన్యులుగా ఉంటారు. భక్తులైన దావీదు వేకువలు జాములు లేచి అదే ప్రార్థన చేస్తున్నాడు, దేవా నా దేవుడు నువ్వే, వేకువని నిన్ను వెతికితే నీ బలమును నీ ప్రభావం చూడవలనని. వేకువ జాములు వెతికినప్పుడు ఆయన బలం పొందుకోవటమే కాదు, ఆయన ప్రభావం. ఆయన ప్రభావంలో ఏముంది? రక్తస్రావం గల స్త్రీ, ఆమెకు ఆ బలహీనతను బట్టి అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది. తనకున్న డబ్బంతా వ్యయం చేసుకుంది. ఎంతో పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. అయినప్పటికీ ఆమె వ్యాధి తగ్గల తగ్గనప్పుడు ఆమె యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. వచ్చి యేసు ప్రభు వస్త్రపు చెంగు ముడితే చాలు బాగుపడుదని అనుకొని ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నప్పుడు ఆమెలోకి ఆయన ప్రభావం వెళ్ళింది. పన్నెండు సంవత్సరాల నుంచి ఆమెకున్న ఆ రక్తస్రావం గల ఆ వ్యాధి యేసు ప్రభు వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆయనలో ఉన్న ప్రభావం ఆమెలోకి వెళ్ళింది. కాబట్టి ఆమె వెను వెంటనే బాగైపోయింది. ఆమె రక్తధార కట్టింది. ఆమె ఆశ్చర్యపోయింది. భయంతో లేచి జరిగిన సంగతి అంతా యేసు ప్రభు వారి ఎదుట చెప్పటం ప్రారంభించింది. చూడండి, నీకున్న బలహీనతలన్నీ పోయి ఒక సాక్షిగా నిలబడాలంటే నువ్వు దేవుని బలాన్ని వెతికే వ్యక్తిగా, దేవుని ప్రభావాన్ని పొందుకునే వ్యక్తిగా ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఇంకొక మాట ఉంది, ఏమనంటే ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు దేవుని చిత్తము అని. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవుని చిత్తము, ఇంకోటి పరిశుద్ధత కలిగి ఉండటమే దేవుని చిత్తము. ఈ నూతన సంవత్సరంలో దేవుని చిత్తము ఏదని దేవుడు చెప్తున్నాడు అని అంటే పరిశుద్ధత కలిగి ఉంటుంది దేవుని చిత్తము. అలాగనే ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కూడా దేవుని చిత్తమే. కాబట్టి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా, దేవుని ఉద్దేశాలు నెరవేర్చే వ్యక్తిగా, దేవుని బలాన్ని వెతికే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు గొప్ప కార్యములు నీవు చూసే వ్యక్తిగా ఉంటావు. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. నూతన సంవత్సరం నూతన బలంతో, నూతన ఆరోగ్యంతో, నూతన శక్తితో, నూతన కృపలతో నూతన ఆశీర్వాదాలతో దేవుడు మీ కుటుంబాలని, మీ అందరినీ, మనందరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మీరు మరింత దేవునిలో ఆత్మీయతలో ఎదుగుదురుగాక. ఆమేన్. Praise Lord.